రావాల్సిందిగా నేను ప్రత్యేకంగా ఆహ్వానం చెప్తూ, మరి అలాగే స్టూడెంట్స్ కూడా ఈరోజు రేపు కూడా కొంచెం ఎనర్జెటిక్గా, యాక్టివ్గా, పాజిటివ్గా ఉండి, you please utilize this platform for enhancing your skills, abilities and confidence. అడిగే విధంగా మనం ఆ స్థాయికి వెళ్ళాలంటే చిన్నప్పటి నుంచి కూడా మీ అందరూ మిమ్మల్ని మీరు నమ్ముకోండి. చాలామంది చెప్తారు, నా కులం ఇది, నా ప్రాంతం ఇది, నా కుటుంబం ఇది, నా వంశం ఇది, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇది. దేన్ని నమ్ముకోవద్దు. ఇప్పుడు we are living in a knowledge society. Knowledge సొసైటీలో knowledge is a power, knowledge is a power. The future అంతా కూడా రాబోయే మీ అందరు యంగ్స్టర్స్, మీ అందరికీ 18 ఏళ్ళు, 20 ఏళ్ళు, 21, 22 ఏళ్ళు ఉంటాయి. ఇంకా 30 ఏళ్ళు, 35 సంవత్సరాలు హ్యాపీగా మీరు పనిచేయగలరు. సో రాబోయే 35 ఇయర్స్ని ఏది రూల్ చేస్తుంది సమాజాన్ని? డబ్బా, అధికారమా, రాజకీయమా? ఏది రూల్ చేస్తుంది? ఇవన్నీ కాదు. Only the data, the information, the knowledge is going to rule the world coming 30 years, 35 years. మీరు ఒకప్పుడు చూడండి, ఒకప్పుడు నర్సీపట్నం నుంచి విశాఖపట్నం వెళ్ళాలంటే ఒక 70 ఏళ్ల క్రితం, 75 ఏళ్ల క్రితం రోడ్ లేదు. బుల్లక్ కార్ట్స్ యూజ్ చేసేవాళ్ళు, ఎడ్ల బండి మీద వెళ్ళేవాళ్ళు. తర్వాత ఇండస్ట్రీ రెవల్యూషన్ వచ్చింది. ఇండస్ట్రీ రెవల్యూషన్ వచ్చిన తర్వాత చిన్న చిన్న వెహికల్స్ ఇన్వెంట్ చేశారు. తర్వాత మనందరూ తెలిసిన తర్వాత ఒక అంబాసిడర్ కారు ఉండేది. ఇవాళ అంబాసిడర్ కారు వాడుతున్నారా? అంబాసిడర్ లాంటి మోడల్స్ కొన్ని వందల వేల మోడల్స్ వచ్చినాయి. సో ఇండస్ట్రీ రెవల్యూషన్ తర్వాత ఒక ఎలక్ట్రానిక్స్ రెవల్యూషన్ వచ్చింది. ఒక ఎలక్ట్రానిక్స్ రెవల్యూషన్ తర్వాత IT revolution వచ్చింది కదా, ఒక 15 years back, 20 years back. ఇప్పుడు రెవల్యూషన్ వచ్చింది? Artificial intelligence. మరి ఇవాళ చూసాం పేపర్లో, జ్యోతిలో, సాక్షిలో, ఈనాడులో కూడా రాశారు. ఏమని? ఒక డీప్ సీక్ టెక్నాలజీ, చైనా వాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మరి అపోనెంట్గా, చాట్ జీపీటీకి అపోనెంట్గా chat GPT artificial intelligence invent చేయాలంటే ఎలాన్ మస్క్ కానీ మరి మిగిలిన కంపెనీలో ఏదో ఒక కంపెనీ చెప్పారు, వాడు 800 క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తే వీడికి 52 కోట్లతోనే వీడు డీప్ సీక్ టెక్నాలజీ ఇన్వెంట్ చేశాడు చైనా వాడు.